హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ మసాలా గుత్తి వంకాయ ఫ్రై అండి. పండుమిరగాయ ఫ్లేవర్తో ఈ వంకాయ ఫ్రైని మీరు ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం లేతగున్న వంకాయలు తీసుకోవాలి. వంకాయలు లేతగున్నాయని మనకి తెలియాలి అంటే ఇలా తొడేలు పొడవుగా ఉన్న వంకాయలు తీసుకోండి. లోపల గింజలు ఏర్పడకుండా చాలా బాగుంటాయి. ఈ వంకాయ ఫ్రై కోసం ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయాలి. తర్వాత కట్ చేసుకున్న పండు మిర్చి ముక్కలు యాడ్ చేయాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేయాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం గరం మసాలా కూడా ఈ మిక్సీ జార్లోనే యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసి మిక్సీకి బాగా పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బద్ద నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా పిండిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకుని ఒక బౌల్లో తీసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలండి, ఈ వంకాయల్లోకి మనం రెడీ చేసుకున్న ఆ మసాలాని స్టఫింగ్ చేసుకోవాలి. ఈ వంకాయలు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి ఉంచుకోవాలి. మనం స్టఫింగ్ చేసే ముందు తీసి వాటర్ లేకుండా ఒక్కసారి బాగా దులిపి స్టఫింగ్ చేసుకోవాలి. తడిగా ఉంటే ఈ స్టఫింగ్ జారిపోతుందండి, తడి లేకుండా చూసుకోవాలి. మనం రెడీ చేసుకున్న మసాలాని కొంచెం కొంచెం తీసుకుని ఈ వంకాయకి ఎన్నైతే లేయర్స్ ఉన్నాయో ఆ లేయర్స్లో ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోవాలండి. నేను చేసుకున్న ఈ మసాలా ఈ రెండు వంకాయలకి కరెక్ట్గా సరిపోయింది. ఈ మసాలాతోటే మనం వంకాయ ఫ్రై చేసుకుంటామండి. మధ్యలో సాల్ట్ కానీ కారం కానీ ఎలాంటివి యాడ్ చేయకుండా ఈ మసాలాతోనే వంకాయ మగ్గుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి స్టఫింగ్ చేసుకున్న వంకాయలు స్లోగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాలు సిమ్లో ఉంచి నిదానంగా కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మరోవైపుకి నిదానంగా తిప్పుకోవాలి. నేను ఈ వంకాయని తిప్పినప్పుడు మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఎంత త్వరగా చక్కగా మగ్గిపోయిందో. చూడటానికి ఇవి పెద్దగా ఉంటాయండి, కానీ చాలా ఈజీగా ఈ వంకాయ కుక్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా స్టఫింగ్ చేసి మీరు వంకాయ ప్రిపేర్ చేశారంటే దీని రుచి మరింత బాగుంటుంది.
మూత పెట్టి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా వంకాయ ఫ్రైని ప్రిపేర్ చేయవచ్చు. చివరిగా కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా కుక్ అయిందో. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. వంకాయకి పెట్టిన మసాలా కొంచెం కూడా జారకుండా ఎంత బాగా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను యాడ్ చేసినవన్నీ ఇక్కడ కరెక్ట్గా సరిపోయినాయి. పండు మిరగాయ ఫ్లేవర్తో మీరు ఎప్పుడైనా ఇలా వంకాయ ఫ్రై చేశారో లేదో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈసారి మీరు పండు మిరగాయలు తెచ్చుకున్నప్పుడు ఈ వంకాయ ఫ్రై కోసం నాలుగు పక్కన పెట్టేసుకుని ఇలా ఒక్కసారి చేసి చూడండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వంకాయ ఫ్రై చేసినప్పుడు కమ్మగా పప్పుచారు కాసుకుని ఇది పక్కన పెట్టుకుని తింటే ఇంకేం అవసరం లేదనమాట, అంత బాగుంటుంది. మీ ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వంకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మన ఛానల్లో ఇంకా రెసిపీస్ ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేయండి. Thank you.